రెండు వేల ఇరవై నాలుగులో ప్రజాపాలనలో రవాణా శాఖ అత్యుత్తమ ప్రదర్శన కనబరిచింది. మంత్రి పొన్నం ప్రభాకర్ నిరంతర కృషితో రవాణా శాఖ అన్ని రంగాల్లో విజయం సాధించింది. ఇక ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ప్రయాణం రాష్ట్ర మహిళల ఆర్థిక వృద్ధి సాధించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. రవాణా శాఖ నోటిఫై చేసిన ఉద్యోగాలు ఒక వెయ్యి ఒక వంద మూడు ఏఎంవిఐ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వబడింది. అందులో నూట పన్నెండు మంది అభ్యర్థులు ఎంపికయ్యారు మరియు తొంభై ఏడు మంది అభ్యర్థులకు నియామకాలు జారీ చేయబడ్డాయి. పదిహేను పోస్టులు ధృవీకరణలో ఉన్నాయి. టీఎస్ఎల్ పీఆర్బీ ద్వారా అరవై మూడు ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వబడింది. అందులో యాభై నాలుగు మంది అభ్యర్థులు ఇప్పటికే ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో డిపార్ట్మెంట్లో చేరారు. టీజీపీఎస్సీ గ్రూప్ ఫోర్ కేడర్ ద్వారా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో పది మంది జూనియర్ అసిస్టెంట్లు ఎంపికయ్యారు. మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ వాహనాల కోసం వాహన రిజిస్ట్రేషన్ కోడ్లో టీఎస్ నుండి టీజీకి మార్పును రవాణా శాఖ ప్రవేశపెట్టింది. రాష్ట్రంలో నమోదైన వాహనాలకు ప్రత్యేక గుర్తింపును కల్పించేందుకు ఈ మార్పును అమలు చేశారు. ఇప్పటి వరకు ఎనిమిది లక్షల నాలుగు వేల రెండు వందల యాభై ఐదు వాహనాలు టీజీలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాయి. ఎలక్ట్రిక్ వెహికల్ పాలసీలో జీహెచ్ఎంసీ పరిధిలో ఏటా సగటున ఐదు లక్షల వాహనాలు చేరడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఎలక్ట్రిక్ వెహికల్ పాలసీ వచ్చిన తర్వాత నవంబర్ పదహారు నుండి డిసెంబర్ ముప్పై వరకు ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఏడు ఎలక్ట్రిక్ వాహనాలు కొనుగోలు చేయబడ్డాయి. ఒక రోజులో వాహనాలు ప్రయాణించే కిలోమీటర్ల సంఖ్య కూడా పెరుగుతూ ఏటా ఆరు నుంచి ఎనిమిది శాతం అదనపు కార్బన్ ఫుట్ ప్రింట్ కు దారితీస్తోంది. ఇంధన వినియోగం కూడా సంవత్సరానికి ఎనిమిది నుండి పది శాతం పెరుగుతూ అధిక నలుసు పదార్థం మరియు కార్బన్ డయాక్సైడ్ కు దారితీస్తోంది. వాహనాల నుంచి వెలువడే పర్టిక్యులేట్ మ్యాటర్ మరియు శబ్ద కాలుష్యం వల్ల వాయు కాలుష్యాన్ని తగ్గించడానికి మరియు ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహించడానికి తెలంగాణ ప్రభుత్వం కొనుగోలు చేసిన మరియు రిజిస్టర్ చేయబడిన వివిధ రకాల ఎలక్ట్రిక్ వాహనాలకు వంద శాతం రోడ్డు పన్ను మరియు రిజిస్ట్రేషన్ ఫీజులను మినహాయిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. రెండు సంవత్సరాల ప్రారంభ కాలానికి తెలంగాణలో ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ పాలసీ అమల్లో ఉండనుంది. సాధారణ పెట్రోల్ లేదా డీజిల్ కారుతో పోల్చితే ఎలక్ట్రిక్ కారు వినియోగంపై సంవత్సరానికి నిర్వహణ మరియు ఇంధన వ్యయంలో మొత్తం అంచనా పొదుపు సంవత్సరానికి ఒక్క లక్ష వరకు ఉంటుంది. రవాణా శాఖకు ఇప్పటి వరకు ప్రత్యేక లోగో లేదు. రవాణా శాఖకు ప్రత్యేకంగా కొత్త లోగోను మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో ప్రభుత్వం ఆమోదించింది. తెలంగాణ ప్రభుత్వం వెహికల్ ఫ్లీట్ ఆధునీకరణ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇందులో రిజిస్టర్డ్ వెహికల్స్ స్క్రాపింగ్ ఫెసిలిటీస్ మరియు ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్స్ అమలు ఉంటుంది. ఈ చొరవ జీవితాంతం జీవిత వాహనాలను దశల వారీగా తొలగించడం, రహదారి భద్రతను మెరుగుపరచడం మరియు పరిశుభ్రమైన వాతావరణాన్ని ప్రోత్సహించడం లక్ష్యంగా పెట్టుకుంది. మొత్తం రెండు వందల తొంభై ఆరు కోట్ల బడ్జెట్తో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఏడు ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్లు సౌకర్యాలు ఆమోదించబడ్డాయి. ఇది మన రహదారులపై పర్యావరణ సుస్థిరత మరియు భద్రత దిశగా ఒక ప్రధాన అడుగు.
పాఠశాలల్లో పిల్లల ట్రాఫిక్ అవేర్నెస్ పార్కులు, చిన్న వయస్సులోనే పిల్లలకు ట్రాఫిక్, రోడ్డు భద్రత జాగ్రత్తలపై అవగాహన కల్పించేందుకు విద్యాశాఖ సమన్వయంతో ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో చిల్డ్రన్ ట్రాఫిక్ అవేర్నెస్ పార్కులను ఏర్పాటు చేయాలని డిపార్ట్మెంట్ నిర్ణయించింది. చిల్డ్రన్ ట్రాఫిక్ అవేర్నెస్ పార్కుల ఏర్పాటుకు యాభై రెండు పాఠశాలలు ముందుకొచ్చాయి. పొల్యూషన్ టెస్టింగ్ స్టేషన్ల నెట్వర్కింగ్, కాలుష్య పరీక్ష స్టేషన్ల ఆన్లైన్ నెట్వర్కింగ్ కొనసాగుతోంది. మరియు స్టేషన్ ద్వారా జారీ చేయబడిన పియూసీ సర్టిఫికేట్లు ఆర్టీఏ ఎం వాలెట్ అప్లికేషన్లో అందుబాటులో ఉన్నాయి. మరియు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ఐదు లక్షల నలభై వేల ఏడు వందల యాభై ఆరు ఆన్లైన్ పీయూసీ సర్టిఫికేట్లు జారీ చేయబడ్డాయి. వెహికల్ ట్రాకింగ్ సిస్టమ్ మహిళా ప్రయాణికుల భద్రత మరియు భద్రతను నిర్ధారించడానికి తెలంగాణలో వెహికల్ ట్రాకింగ్ సిస్టమ్ అమలు చేయబడుతోంది. తెలంగాణ రాష్ట్రంలో transport and non transport auto డ్రైవర్లు, హోంగార్డులు, వర్కింగ్ జర్నలిస్టుల కోసం సామాజిక భద్రతా పథకం ఐదు లక్షలు లేదా పదమూడు లక్షల పదకొండు వేల డెబ్బై రెండు ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లను కవర్ చేస్తుంది. ఏప్రిల్ ఒకటి నుండి ఇప్పటి వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ రోడ్డు నిబంధనలు పాటించని వాహనదారులకు నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఏడు డ్రైవింగ్ లైసెన్స్లు సస్పెండ్ చేయబడ్డాయి. వాహనాల రద్దీని దృష్టిలో ఉంచుకొని ప్రజలకు సులభంగా చేరుకోవడానికి ఇబ్రహీంపట్నం మరియు మణికొండలో రెండు కార్యాలయాలు నిర్మించబడ్డాయి. ఇక ఆర్టీసీలో ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించడం జరిగింది. మహిళల సాధికారికతే లక్ష్యంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని పెద్ద ఎత్తున మహిళలు వినియోగించుకుంటున్నారు. ఇప్పటి వరకు ఒక వంద ఇరవై ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్ల మంది మహిళా మనులు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని వినియోగించుకున్నారు. నాలుగు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రవాణా ఖర్చులను ఆదా చేసుకున్నారు. మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ స్కీమ్ను విజయవంతంగా అమలు చేయడంలో ఆర్టీసీ ఉద్యోగులు కీలక పాత్ర పోషిస్తున్నారు. నిబద్ధత, అంకిత భావంతో పనిచేస్తూ ప్రశాంత వాతావరణంలో ఈ స్కీమ్ను ఆర్టీసీ సిబ్బంది అమలు చేస్తున్నారు. ఆర్టీసీ బస్సుల్లో ప్రస్తుతం ప్రతిరోజు సగటున యాభై ఎనిమిది లక్షల మంది ప్రయాణిస్తున్నారు. మహాలక్ష్మి స్కీమ్ ప్రారంభించక ముందు నలభై ఐదు లక్షల మంది రాకపోకలు సాగించేవారు. మహాలక్ష్మి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ స్కీమ్ను అమలు చేయడం వల్ల ప్రతిరోజు సగటున దాదాపు పన్నెండు లక్షల మంది ప్రయాణికులు పెరిగారు. గతంతో పోల్చితే ఇరవై ఏడు శాతం మంది అదనంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్నారు. మహాలక్ష్మి అమలుకు ముందు నలభై శాతం మంది మహిళలు బస్సులో ప్రయాణిస్తే ఇప్పుడు ఆ సంఖ్య అరవై ఐదు శాతానికి పెరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం మహిళలతో పాటు ఆర్టీసీకి ఆర్థికంగా మేలు చేస్తుంది. రవాణా ఛార్జీలను మహిళలు ఆదా చేసుకుంటున్నారు. జీరో టికెట్ల నగదును ఆర్టీసీకి ప్రభుత్వం ఎప్పటికప్పుడు రియంబర్స్ చేస్తుండటంతో ఆర్టీసీ నష్టాల నుంచి లాభాల బాటల్లోకి వెళ్ళింది. కొత్త బస్సుల కొనుగోలు, మహాలక్ష్మి పథకం అమలు వల్ల ఆర్టీసీ బస్సుల్లో రద్దీ పెరిగింది. ఆ రద్దీకి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఆర్టీసీ కొత్త బస్సులను కొనుగోలు చేస్తోంది. ఏడాది కాలంగా ఒక్క వెయ్యి మూడు వందల ఎనభై తొమ్మిది కొత్త బస్సులను అందుబాటులోకి తెచ్చింది. మొదటిసారిగా హైదరాబాద్ శ్రీశైలం మార్గంలో పది రాజధాని ఏసీ బస్సులను ప్రవేశపెట్టడం జరిగింది. హైదరాబాద్ నుంచి పలు జిల్లా కేంద్రాలకు డెబ్బై ఐదు డీలక్స్ బస్సులను వాడకంలోకి తెచ్చింది.
అలాగే రాజధాని హైదరాబాద్ లో నూట ఇరవై ఐదు మెట్రో డీలక్స్ బస్సులు అందుబాటులోకి వచ్చాయి. పర్యావరణ రహితమైన ప్రయాణ అనుభూతిని కలిగించడంతో పాటు కాలుష్య నివారణకు హైదరాబాద్, కరీంనగర్, నిజామాబాద్లలో రెండు వందల యాభై ఒక్క ఎలక్ట్రిక్ బస్సులను రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఆర్టీసీ ప్రారంభించింది. హైదరాబాద్ లో మూడు వందల యాభై మూడు, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్, నల్గొండ, సూర్యాపేటలో నాలుగు వందల నలభై ఆరు ఎలక్ట్రిక్ బస్సులను రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి అందుబాటులోకి రానున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ లో కాలుష్య నివారణ కోసం సిటీలో మొత్తం ఎలక్ట్రిక్ బస్సులను నడిపేలా ప్లాన్ రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఆర్టీసీ ప్లాన్ వేస్తోంది. దశల వారీగా రెండు వేల నాలుగు వందల ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి వస్తాయి. ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యత, నిబద్ధతతో పనిచేస్తూ ప్రయాణికులను క్షేమంగా గమ్యస్థానాలకు చేరవేస్తున్న ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఎన్నో ఏళ్లుగా పెండింగ్ లో ఉన్న రెండు వేల పదిహేడు పీఆర్సీని ప్రకటించడం జరిగింది. ఇరవై ఒక శాతం ఫిట్మెంట్ తో కూడిన వేతనాన్ని ఈ ఏడాది మే నెల నుంచి ఉద్యోగులకు సంస్థ అందజేస్తోంది. ఈ పీఆర్సీ వల్ల నలభై రెండు వేల యాభై ఏడు ఉద్యోగులకు, పదకొండు వేల పద్నాలుగు రిటైర్డ్ ఉద్యోగులకు లబ్ధి చేకూరింది. ఆర్పీఎస్ రెండు వేల పదమూడు బాండ్ల పెండింగ్ బకాయిలు రెండు వందల ఎనభై కోట్లను విడుదల చేసి ఉద్యోగుల బ్యాంకు ఖాతాల్లో ఆ నగదును సంస్థ జమ చేసింది. ప్రమాదవశాత్తు మరణించిన ఉద్యోగుల కుటుంబ సభ్యులకు కోటి ప్రమాద బీమాను సంస్థ అందజేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా విధుల్లో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన అధికారులు, ఉద్యోగులను గుర్తించి నాలుగు వందల నలభై మందిని అవార్డులతో సత్కరించడం జరిగింది. ఆర్టీసీ సిబ్బంది ఆరోగ్య సంరక్షణకు పెద్దపీట వేస్తూ హైదరాబాద్ తార్నాకలోని ఆర్టీసీ ఆసుపత్రిని సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా తీర్చిదిద్దటం జరిగింది. ఈ ఆసుపత్రిలో పూర్తి స్థాయి ఎంఆర్ఐ, సిటీ స్కాన్ సౌకర్యంతో పాటు ఎమర్జెన్సీ వార్డు, ఇరవై నాలుగు గంటల ఫార్మసీ, ఫిజియోథెరపీ యూనిట్ కొత్తగా ఏర్పాటు. ఆర్టీసీలోని ప్రతి ఒక్క ఉద్యోగికి గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ పేరుతో వైద్య పరీక్షలు నిర్వహించి వారి హెల్త్ ప్రొఫైల్స్ ను ఆర్టీసీ రూపొందించింది. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో కొత్తగా డిస్పెన్సరీని ఏర్పాటు చేయడంతో పాటు పదిహేను డిస్పెన్సరీలను అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఆర్టీసీలో దాదాపు పన్నెండేళ్ల తర్వాత మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అనుమతిచ్చింది. ఈ పోస్టులకు సంబంధించిన నియామక ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతోంది. ఆయా పోస్టులను వీలైనంత త్వరగా ప్రభుత్వం భర్తీ చేస్తోంది. ఏడాదిలో విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన మెడికల్ అన్ఫిట్ అయిన ఐదు వందల యాభై ఏడు వేల మంది ఉద్యోగుల కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాల కింద సంస్థ ఉపాధి కల్పించింది. రెండు కొత్త డిపోల ఏర్పాటు, పెద్దపల్లి జిల్లా కేంద్రంతో పాటు ములుగు జిల్లా ఏటూరు నాగారంలో డిపోల ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు సంబంధించిన ఉత్తర్వులను ప్రభుత్వం జారీ చేసింది. పెరిగిన రద్దీకి అనుగుణంగా రాష్ట్రంలోని బస్ స్టేషన్లలో ప్రయాణికుల సౌకర్యార్థం మౌలిక సదుపాయాలను కల్పించడం జరిగింది. బస్ స్టేషన్లలో ప్రయాణికులు కూర్చోవడానికి వీలుగా ఒక వెయ్యి డెబ్బై ఐదు సీట్ల ఏర్పాటుతో పాటు ఐదు వందల యాభై రెండు ఫ్యాన్లు, ఇరవై ఐదు వాటర్ కూలర్లు, నలభై ఆరు మహిళా టాయిలెట్స్ బ్లాక్స్ నిర్మించడం జరిగింది. హుస్నాబాద్ బస్ స్టేషన్ ని సుందరీకరించడంతో పాటు జనగామ బస్ స్టేషన్ ని విస్తరించడం జరిగింది. ప్రయాణికులకు రాయితీలు హైదరాబాద్ లో మెట్రో ఎక్స్ప్రెస్ జనరల్ పాస్ దారులకు ఏసీ సర్వీసుల్లో పది శాతం రాయితీని ఇవ్వడం జరిగింది. ఎయిర్పోర్ట్ మార్గంలో తిరిగే పుష్పక్ బస్సుల్లో ముగ్గురు అంతకన్నా ఎక్కువ మంది ఒకేసారి కలిసి ప్రయాణిస్తే టికెట్లో పది శాతం రాయితీని అందిస్తోంది.
మెట్రో డీలక్స్ పాస్ను పునరుద్ధరించడం జరిగింది. పెళ్లిళ్లు, ముహూర్తాలు, విహారయాత్రల కోసం బస్సులను బుక్ చేసుకునే బస్ ఆన్ కాంట్రాక్ట్ ఛార్జీలను సంస్థ తగ్గించింది. ఇతర అంశాలు ఏడాదిలో బస్ ఆన్ కాంట్రాక్ట్ కింద పదిహేను వేల నూట డెబ్బై ఒక్క బస్సులను పెళ్లిళ్లు, ముహూర్తాలు, విహారయాత్రల కోసం అద్దెకు ప్రజలు బుకింగ్ చేసుకున్నారు. కార్గో సేవలను మరింతగా విస్తరించడంలో భాగంగా రాజధాని హైదరాబాద్లో పార్సిళ్ల హోమ్ డెలివరీ సదుపాయాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సాంకేతికత ద్వారా ప్రయాణికులకు మెరుగైన నాణ్యమైన సేవలను సంస్థ అందిస్తోంది. అందులో భాగంగా బస్సుల కదలికలను పసిగట్టేందుకు తొమ్మిది వేల మూడు వందల ఇరవై బస్సులకు ట్రాకింగ్ సదుపాయాన్ని సంస్థ ఏర్పాటు చేసింది. ఆ బస్సులను గమ్యం యాప్నకు అనుసంధానం చేయడం జరిగింది. ప్రసిద్ధమైన మేడారం జాతరకు భక్తుల సౌకర్యార్థం మూడు వేల ఐదు వందల పదిహేను ప్రత్యేక బస్సులను సంస్థ నడిపించింది. పంతొమ్మిది లక్షల మంది భక్తులకు సురక్షితంగా గమ్యస్థానాలను చేరవేసింది. శ్రీరామనవమి సందర్భంగా నలభై ఏడు వేల తొంభై రెండు మంది భక్తులకు భద్రాద్రి రాములోరి తలంబ్రాలను లాజిస్టిక్స్ విభాగం అందజేసింది.